ప్రజలు ప్రజాస్వామ్యం గెలిచి ప్రజాపాలన ఏర్పడి కరెక్ట్గా ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటున్నాం. సుపరిపాలనలో తొలి ప్రధానమంత్రి గారు, రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి అనేది ఈరోజు నడుస్తుంది. ఒక ఉద్యోగాల విషయంలో చూస్తే మెగా డిఎస్సి ఏర్పాటు చేసి ఏకంగా ప్రభుత్వం భర్తీ చేస్తుంది. ఈ మెగా డిఎస్సిని ఎట్టి ప్రతిపక్ష పార్టీ సుమారుగా ఇరవై నాలుగు కేసులు, ఈ రోజుతో ఇరవై నాలుగో కేసు కూడా డిస్మిస్ అయింది సుప్రీంకోర్టులో. ఇరవై నాలుగు కేసులు వేశారు, అయినా చేస్తున్నాం. గడిచిన పది సంవత్సరాల్లో రాని పెట్టుబడులు ఈ సంవత్సరంలో తీసుకొస్తాం జరిగింది. తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడి, తద్వారా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించడానికి మేము ఒప్పందాలు కుదుర్చుకున్నాం. అనేక దశల్లో ఆ డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్స్ చూస్తే ఈరోజు భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ ఉంది. పదహారు శాతం డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్స్లో ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది జరిగింది. దాంట్లో భాగంగా T C S, L G, N T P C Green, Arcelor Mittal, B P C L, Reliance, Renew Power లాంటి సంస్థలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చినాయి. డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది కనుకనే విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుకోగలం, రైల్వే జోన్స్ సాధించాం. అంతేకాకుండా భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు కూడా వేగవంతంగా ఈరోజు జరుగుతున్నాయి. మీరు చూస్తే ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక పెన్షన్లోనే భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా మేము ఇస్తున్నాం. వృద్ధులకి వెయ్యి రూపాయలు పెంచాం, వికలాంగులకి మూడు వేల రూపాయలు పెంచాం, బెడ్కే పరిమితం అవుతే పది పదిహేను వేల రూపాయలు ప్రతి నెల ప్రభుత్వం ఇస్తుంది. భారతదేశంలో ఏకైక ప్రభుత్వం ఇస్తుంది, అది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. ఇంతేకాకుండా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు ప్రజాప్రభుత్వం తిరిగి ప్రారంభించి ఈరోజు నడిపిస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే చెప్పారు, ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్ విధానం కూడా మేము అమలు చేస్తున్నాం. దీపం పథకం ద్వారా ఇప్పటికీ రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ప్రజాప్రభుత్వం తెలుగింటి ఆడపడుచులకి అందజేస్తాం కూడా జరిగింది. దాంట్లో కొన్ని సవరణలు తీసుకొచ్చి ఏకంగా ఆ డబ్బులు డైరెక్ట్గా మహిళల అకౌంట్లో కూడా వేయాలని ఒక నిర్ణయం కూడా ప్రభుత్వం తీసుకుంటాం జరిగింది. ఈరోజు ముఖ్యమైన కార్యక్రమం తల్లికి వందనం. ఎన్నికల్లో మనం ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటున్నాం.
ఆనాడు చాలా స్పష్టంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తానని హామీ ఇచ్చాం. దాంట్లో భాగంగా జియో ఇచ్చు ఇచ్చాం. ఈ రోజు నుంచి డబ్బులు తల్లుల అకౌంట్లో కూడా పడతాయి. పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది, రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద స్కూల్స్లో మెయింటెనెన్స్ కోసం ప్రభుత్వం ఆ నిధులు కూడా ఖర్చు పెడతాం జరుగుతుంది. సో భారతదేశంలో ఎవరు చేయని విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజా ప్రభుత్వం ఈరోజు చేస్తాం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సంక్షేమ అభివృద్ధి అనేది ఈ ప్రభుత్వానికి జోడెద్దుల బండి. మాకు చాలా క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు, రెండు మీరు తీసుకెళ్ళాలి. ఒక పక్కన ఉద్యోగాలు, ఉపాధి అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేస్తూ ప్రజలు ఏ ఆస్తి అయితే ఈ కూటమిని తొంభై నాలుగు శాతం సీట్లు ఇచ్చి గెలిపించారో ఆ ఆశని మనం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత, నెరవేర్చాల్సిన బాధ్యత మా పైన ఉందని కేబినెట్ మీటింగ్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తాం జరిగింది. సో ఈ తల్లికి వందనం కింద దాదాపు అరవై శాతం కుటుంబాలలో రెండు కన్నా ఎక్కువ మంది పిల్లలు ఉండటం జరుగుతుంది. సో వాళ్ళకి ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే there of డబ్బులు వస్తాయి. సో ఆటోమేటిక్గా ఆ డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడటం జరుగుతుంది. సో ఇచ్చిన హామీ బాబు సూపర్ సిక్స్లో ఒక హామీ కూడా ఇది, ఇంకొక మరో హామీ ఈరోజు కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటాం జరుగుతుంది. Thank you.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సంక్షేమమే అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందని maritime board chairman Damacharla Satya, రాష్ట్ర మంత్రి స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా సింగరాయకొండలోని పాకల రోడ్డు నుండి ఎన్టీఆర్ సర్కిల్ వద్ద వరకు విజయోత్సవ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి స్వామి, మారిటైమ్ చైర్మన్ సత్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి స్వామి మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి, సంక్షేమమే మా ప్రభుత్వ ధ్యేయమని, ఉత్తరాంధ్ర నుండి రాయలసీమ వరకు అన్ని ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్నామని, పీ ఫోర్తో రాష్ట్రంలో పేదరికం లేకుండా చేసేందుకు సీఎం శ్రమిస్తున్నారని, ఏడాది కూటమి సుపరిపాలనను ఇందు మనసుతో ఆశీర్వదిస్తున్న రాష్ట్ర ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ తో విజయం సాధించి ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్రమంతటా విజయోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహించారు. బాపట్ల జిల్లా చీరాలలో ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి పట్టణంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మెప్మా వారి సహకారంతో అర్హులైన ఎనిమిది మందికి ఎలక్ట్రిక్ ఆటోలను, ముగ్గురికి ఈ బైకులను ఎమ్మెల్యే కొండయ్య చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం విజయోత్సవ సభలో కొండయ్య పాల్గొన్నారు. తల్లికి వందనం పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు నుండి అమల్లోకి తీసుకువచ్చేందుకు సిద్ధం చేశారని తెలిపారు. పొగాకును ప్రభుత్వమే కొనుగోలు చేస్తూ రైతులను ఆదుకుందని ఎమ్మెల్యే కొండయ్య అన్నారు. చీరాల నియోజకవర్గ అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, భవిష్యత్తులో కూడా ప్రజల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని కొండయ్య హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ తో విజయం సాధించి ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్రమంతటా విజయోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహించారు. బాపట్ల జిల్లా చీరాలలో ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య కూటమి నాయకులు కార్యకర్తలతో కలిసి పట్టణంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మెప్మా వారి సహకారంతో అర్హులైన ఎనిమిది మందికి ఎలక్ట్రిక్ ఆటోలను, ముగ్గురికి ఈ బైకులను ఎమ్మెల్యే కొండయ్య చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం విజయోత్సవ సభలో కొండయ్య పాల్గొన్నారు. తల్లికి వందనం పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు నుండి అమల్లోకి తీసుకువచ్చేందుకు సిద్ధం చేశారు. కొనుగోలు చేస్తూ రైతులను ఆదుకుందని కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని కొండయ్య హామీ ఇచ్చారు. ప్రముఖ అమ్మవారి తిరునాళ్ల నేడు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు నిర్వహణ అధికారి తెలియజేశారు. గురువారం ఉదయం నుంచి అమ్మవారికి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. విద్యుత్ ప్రభలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు. అంతేకాకుండా ఆలయంకు వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగిన ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో బైరాగి చౌదరి తెలిపారు.